మనం ఇంతకుముందు కూడా సమావేశాలు పెట్టుకున్నాం. మరి రాజా గారు కూడా చాలాసార్లు ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇవాళ ఈరోజు మన నియోజకవర్గ స్థాయిలో మనం ఒకసారి ఈ ఎన్నికల ప్రణాళిక మీద ఒక ప్లానింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నాం. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరి అనేక పోరాటాల నుంచి వచ్చారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ దాదాపు వచ్చిన చెక్కు చెదరని నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు 83లో ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని పెట్టారో ఇవాళ అదే ఆశయాలతో మరి సుభాష్ గారు కోనసీమ జిల్లాలో జరిగినటువంటి ఉద్యమాల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ రామకృష్ణ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జనసేన పార్టీ తరఫున రాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మరి అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు స్వయంగా పరిశీలన చేసి ఫస్ట్ టైం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిచిన వెంటనే మంత్రి పదవి ఇచ్చినటువంటి సుభాష్ గారిని మనకి ఇన్ఛార్జ్ మంత్రిగా పెట్టడం అనేది ఒక శుభపరిణామం ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే తెలుగుదేశం పార్టీ ఎంత క్రమశిక్షణగా పనిచేసే కార్యకర్తలకి నాయకులు గుర్తిస్తుంది దానికి ఇదే ఒక నిదర్శనం. అలాగే ఆలపాటి రాజా గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. మరి వారు కూడా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అనేక పదవులు చేశారు. మరి మామయ్య గారు నడుగు నరసింహరావు గారితో పాటు మంత్రిగా పనిచేశారు ఆయన. ఇవాళ పార్టీ ఆదేశించింది, ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వెళ్తున్నాం. మరి కొంతమంది త్యాగాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారి పిలుపుకి కట్టుబడి ఇవాళ రాజేంద్ర ప్రసాద్ గారిని త్యాగం చేసి ఆ సీట్ని కూడా అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించారు. ఇవాళ గుర్తు పెట్టుకుని ఆయనకి ఇవాళ మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఆయన్ని అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. అలాగే మనకు కూడా త్యాగం చేశారు నారాయణ గారు. పార్లమెంట్ సభ్యులుగా 2 సార్లు చేసి మొన్న ఎన్నికలు వచ్చినప్పుడు కూటమి అభ్యర్థిగా మరి బాలశౌరి గారిని పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి స్వయంగా వెళ్ళి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటానని చెప్పి మొన్న పార్లమెంట్ ఎన్నికల గెలుపుల్లో పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి మన కొనకళ్ళ నారాయణరావు గారి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. అలాగే బాబు గారు కూడా గుర్తించి ఆయనకి ఆర్టీసీ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ పదవిని కూడా వారికి ఇవ్వడం కూడా జరిగింది. మరి వారిని కూడా ఈరోజు ఇక్కడ మనకి పెద్దలు వారు కూడా వచ్చున్నారు. అలాగే.